పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు Simha Rasi లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. Simha Rasi వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఒక డెబ్బై ఐదు శాతం అనుకూలమైన ఫలితాలు, ఇరవై ఐదు శాతం ప్రతికూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎక్కడ అనుకూలతలు ఉన్నాయో ఫస్ట్ చూసుకుందాం. ప్రధానంగా Simha Rasi కి రాస్యాధిపతి అయినటువంటి రవి మీ రాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క చతుర్థ స్థాన సంచారం Simha Rasi వారికి బలాన్ని పెంచుతుంది. ఏ రకమైన బలాన్ని అంటే శారీరక బలాన్ని, మానసిక బలాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంచుతుంది. ధైర్యంతో అడుగులు ముందుకు వేస్తారు. లీడర్షిప్ క్వాలిటీస్ అనేటటువంటివి మీలో సహజంగా ఉంటాయి. ఆ క్వాలిటీస్ అన్నీ కూడా బయటకు వస్తాయి. గొప్ప గొప్ప ప్రాజెక్టులు కానీ గొప్ప గొప్పవన్నీ కూడా అంటే పెద్ద పెద్ద వాటికి మీరు ఒక లీడర్గా ఉంటారు. ముందు ఉండి నడిపించేటటువంటి విధంగా మీరు ముందుకు వస్తారు. అలానే రాస్యాధిపతి చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు విద్యా విషయాలలో కానీ, స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో కానీ బ్రహ్మాండమైనటువంటి యోగం కలుగుతుంది. ముఖ్యంగా ఇప్పటి వరకు Simha Rasi లో జన్మించినటువంటి వారు ఎవరైతే తల్లి తండ్రుల యొక్క ఆరోగ్యం గురించి తీవ్రంగా కలత చెందుతూ ఉన్నారో అవన్నీ ఆ అనారోగ్య సమస్యలు తొలగిపోయి కొంచెం ఆందోళన తగ్గి ఆనందం వైపుగా అడుగులు పడుతూ ఉంటాయి. ప్రధానంగా ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ రాశికి చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే, ధనాధిపతి చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు ఆర్థికంగా ఎదుగుదల బ్రహ్మాండంగా ఉంటుంది. రావాల్సిన ధనమంతా కూడా చక్కగా చేతికి అందుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే గృహ మార్పులు అనేటటువంటి ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. అంటే గృహ మార్పుల కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఆలోచనలు అంటే బుధుడు అంటేనే బుద్ధికారకుడు, ఆలోచనలకు ప్రతిరూపం. బుధుడు మీ జన్మరాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆలోచనలన్నీ కూడా కార్యరూపం దాలుస్తాయి అని చెప్పవచ్చు. ముఖ్యమైనటువంటి సమావేశ సమావేశాలలో పాల్గొంటారు. వాటిట్లో మీదైనటువంటి మార్క్, మీదైనటువంటి ముద్రను అక్కడ కనిపించేటటువంటి విధంగా చేస్తారు. అలానే తృతీయ దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి ఆరవ స్థానంలో సంచరించడము, భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కానీ వ్యాపారపరమైనటువంటి విషయాలలో కానీ సమస్య చిన్నదిగా ఉన్నప్పుడే పరిష్కారం ఆలోచించాలి.
వీడిదేముంది, వీడిని నన్నేం చేయగలడు అనేటటువంటి ధోరణి పనికిరాదు. సమస్య చిన్నదిగా ఉన్నప్పుడే పరిష్కారం కనుక ఆలోచించినట్లయితే సమస్యలు పెద్దవి కాకుండా ఉంటాయి. లేకపోతే ఉద్యోగపరమైనటువంటి విషయాలలో చిన్న చిన్న సమస్యలే పెద్ద పెద్ద తలనొప్పులుగా మారే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. దానితో పాటు పన్నెండవ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత అనవసరమైనటువంటి విషయాలలో Simha Rasi వారికి ఆవేశం అనేటటువంటిది పనికిరాదు. ఆవేశం అంటే ఆవేశం వలన అనర్థదాయకం అనే విషయాన్ని గ్రహించాలి. కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారి కొత్త కొత్త కాంట్రాక్ట్లు ఏవైనా ఉంటే అవి చేతి దాకా అందినట్టు అది అందకుండా పోతూ ఉంటాయి. ముఖ్యంగా ఆరవ స్థానంలో శుక్రుడి యొక్క ప్రభావం ఉన్న కారణం చేత అన్నీ ఉన్నప్పటికీ కూడా ఏదో తెలియనటువంటి లో తెలియనటువంటి లోటు కానీ తెలియనటువంటి వెలితి కానీ కొద్దిగా Simha Rasi వారిని బాధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పటి వరకు Simha Rasi వారికి కుటుంబంలో ఎవరో ఒకరి ఆరోగ్యం ఇబ్బందికరంగా మారుతున్నప్పటికీ శని వక్ర మార్గాన్ని వదిలి రుజుమార్గంలో ప్రయాణించేటటువంటి సందర్భంలో కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబంలో ఏర్పడినటువంటి ఆరోగ్య సమస్యలు కానీ ఆర్థిక సమస్యలు కానీ తొలగిపోతూ ఉంటాయి. ఇది బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను యోగాన్ని కలిగిస్తుందని చెప్పాలి. ప్రధానంగా చెప్పాలంటే ప్రస్తుతం Simha Rasi వారి గురుబలం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. అలానే రవిబుధ గ్రహాలు కూడా యోగకారకమైనటువంటి స్థానాల్లో ఉన్నాయి. శని కూడా యోగకారకమైనటువంటి స్థానాల్లో ఉన్నాడు. అంటే ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే నాలుగు ఐదు గ్రహాలు ఈ రాశి వారికి అత్యంత అనుకూలమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి కారణం చేత మంచి ఫలితాన్ని పొందుతారు. డే వైజ్గా కనుక పరిశీలిస్తే Simha Rasi వారికి ఏ విధంగా ఉంటుందంటే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం బ్రహ్మాండమైనటువంటి సమయం అని చెప్పాలి. మనస్సులో ఏదైతే సంకల్పించుకుంటారో సంకల్ప సిద్ధి జరుగుతుంది. కొంచెం సహనం కనుక పాటించినట్లయితే అన్ని కార్యాలు కూడా శీఘ్రంగా దిగ్విజయంగా ముందుకు వెళ్తాయి అని చెప్పవచ్చు. అంటే శీఘ్రమైనటువంటి విజయం కూడా ప్రాప్తిస్తుంది అని చెప్పాలి. రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి నాలుగవ తేదీ రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు సంతానపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు పాటించండి. వారి విద్య గురించి కానీ, వారి ఆరోగ్యం గురించి కానీ, వారి వివాహం గురించి కానీ, వారికి ఏ విషయాలైతే అవసరమవుతాయో ఆ విషయాల మీద ఎక్కువగా దృష్టి కేంద్రీకరించండి. నాలుగవ తేదీ రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఏడవ తేదీ ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాల మధ్యలో ఉండేటటువంటి సమయంలో కొద్దిగా అనారోగ్యం అనేటటువంటిది Simha Rasi వారికి సూచిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగపరమైన సమస్యలు అనేటటువంటివి మీకు ఇక్కడ వచ్చి చేరుతూ ఉంటాయి. మీరు ఏదైతే బలంగా వద్దనుకుంటారో, ఏదైతే చేయకూడదనుకుంటారో ఖచ్చితంగా వాటిట్లోనే మిమ్మల్ని ఎంగేజ్ చేసేటటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి అక్కడ కొద్దిగా జాగ్రత్తలు పాటించండి.
ఏడవ తేదీ ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల వరకు ఇది బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని కలిగించేటటువంటి సమయం అని చెప్పాలి. కుటుంబ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, మిత్రుల పరంగా కానీ అనుకూలత కలుగుతుంది. భార్య తరపు బంధువుల నుంచి చక్కటి సంపూర్ణ సహాయ సహకారాలు అందుతూ ఉంటాయని చెప్పవచ్చు. తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుంచి పదకొండవ తేదీ ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల మధ్యలో ఉండేటటువంటి సమయంలో ఇది పూర్తిగా అనుకూలమైనటువంటి సమయం కాదు అని చెప్పాలి. ఇక్కడ ఆర్థికంగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. రావాల్సిన ధనం చేతికి అందకుండా పోతూ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఇన్వెస్ట్మెంట్స్ అనేటటువంటి అనుకూలంగా మారవు. దాంతోపాటు మా నమ్మక ద్రోహాలు జరగటం కానీ జరిగే అవకాశం కూడా ఏర్పడుతూ ఉంటుంది. చిన్న చిన్న స్వల్పమైనటువంటి వివాదాలు జరుగుతూ ఉంటాయి. ప్రయాణాలు చేసేటటువంటి సమయంలో కూడా ప్రయాణపరమైన సమస్యలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇక పదకొండవ తేదీ ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా Simha Rasi లో జన్మించినటువంటి వారు బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తూ ఉంటారు. అంటే ప్రమోషన్స్ రావటం కానీ అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళటం కానీ జరుగుతూ ఉంటుంది. అలానే రాజకీయ రంగంలో ఉండేటటువంటి వారికి, పారిశ్రామిక రంగాలలో ఉండేటటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి ఫలితాలతో పాటు కొన్ని ఆనందకరమైనటువంటి వార్తలు కూడా వింటారు. ఇది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుందని చెప్పాలి. ఒకటి ఒక ఇరవై ఐదు శాతం ప్రతికూలతలని చెప్పుకున్నాం. ఇరవై ఐదు శాతం ప్రతికూలతలు దేని గురించి అంటే, ఒకటి భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు పన్నెండవ స్థానంలో ఉన్నాడు, దశమాధిపతి అయిన శుక్రుడు ఆరవ స్థానంలో ఉన్నాడు. ఈ రెండు గ్రహాలకు కూడా అనుకూలమైనటువంటి ఫలితం పరిస్థితి లేదు. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వారు డిసెంబర్ ఏడవ తేదీ శనివారం, ఆ రోజు షష్ఠి ధనిష్టా నక్షత్రం ఉంటుంది. ఆ రోజు సుబ్రహ్మణ్య షష్ఠి. ఆ రోజు ఎవరైతే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో, శత్రు సమస్యలతో కానీ కోర్టు సమస్యలతో కానీ బాధపడుతున్నటువంటి వారు ఆ రోజు ఎరుపు రంగు అంటే కుంకుమ కలిపినటువంటి నీళ్లతోటి సుబ్రహ్మణ్య స్వామికి కనుక అభిషేకం చేయించినట్లయితే ఈ ఈ రోజున అంటే డిసెంబర్ ఏడవ తారీఖు అభిషేకం కనుక చేయించినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇవి Simha Rasi కి సంబంధించిన ఫలితాలు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు Simha Rasi లో ఉన్నటువంటి అందరికీ కూడా వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఇంకా ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతూ ఉన్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి Simha Rasi కి సంబంధించిన ఫలితాలు. శుభం.